హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పదహారు విడత సాయాన్ని రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి కొంతమందికి ఇంకా పేమెంట్ రాలేదని, అలాగే మరి కొంతమంది వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేస్తున్నట్లయితే పీఎం కిసాన్ వెబ్సైట్ కూడా సరిగా వర్క్ కావట్లేదని, అలాగే మరి కొంతమందికి సంబంధించి వారికి ఇంకా ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అంటే fto అనేది జనరేట్ అనేది అయి ఉన్న పేమెంట్ రాలేదని, అలాగే మరి కొంతమందికి fto దగ్గర నో అని ఉందని కొంతమంది అయితే అడుగుతున్నారు. వీరికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క లింక్ లో మీకు సంబంధించి ఇక్కడ మీకు సంబంధించి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలిసి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ తెలియకపోయినట్లయితే నో your registration number అనేది కదా, అక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అలాగే మీకు సంబంధించిన ఫోన్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అయితే మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ నాకు సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలుసు కాబట్టి నేను వెంటనే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ ద్వారా నేను నాకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉందో దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీని తప్పులు లేకుండా మీరైతే ఎంటర్ చేసి తర్వాత గెట్ డేటా మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. గెట్ డేటా మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ దగ్గర పదహైదో విడత అనేది ఉంటుంది. ఇక్కడ మనం పదహారో విడత కనుక సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే మనకు పదహారు విడతకి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ పదహారు విడత నేనైతే సెలెక్ట్ చేశాను. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన fto ప్రాసెస్ దగ్గర గ్రీన్ కలర్ లో ఎస్ కనుక ఉన్నట్లయితే రెండు కలర్లు ఉన్నాయి. అంటే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి ఇక్కడ ఎస్ కనుక ఉన్నట్లయితే మీకు ఇంకా పేమెంట్ అనేది కొంతమందికి పడింది, పడినా కూడా ఇక్కడ కొంతమందికి సంబంధించిన వివరాలు అనేది పేమెంట్ స్టేటస్ లో చూపించట్లేదు. మరి కొంతమందికి fto ప్రాసెస్ దగ్గర ఎస్ అనేది ఉంది, వారికి సంబంధించి తప్పనిసరిగా పేమెంట్ అనేది అయితే పడుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ అలాగే మీకు సంబంధించి ఏ తేదీన పేమెంట్ పడింది అన్ని వివరాలు అయితే చూపిస్తాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొంతమందికి fto ప్రాసెస్ దగ్గర రెడ్ కలర్ ఉండి నో అని ఉంది. ఇలా నో అనేది ఉందంటే కూడా వారికి సంబంధించి రెండు కారణాలు అయితే ఉంటాయి. ఒకటి, మీకు ఇంకా పేమెంట్ అనేది ప్రాసెస్ అనేది కాలేదు. ప్రాసెస్ అనేది అయిన తర్వాత మీకు ఇక్కడ గ్రీన్ కలర్ అయితే రావడం జరుగుతుంది. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఎలిజిబిలిటీ దగ్గర ల్యాండ్ సీడింగ్ దగ్గర గ్రీన్ కలర్ లో ఎస్ అనేది ఉండాలి. అలాగే ఈకేవైసీ స్టేటస్ దగ్గర గ్రీన్ కలర్ లో ఎస్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సీడింగ్ దగ్గర కూడా గ్రీన్ కలర్ లో ఎస్ అనేది ఉండాలి. ఇవి అన్ని గ్రీన్ కలర్ లో ఉండి కింద రెడ్ కలర్ లో కనుక ఉండిందంటే మీకు తప్పనిసరిగా పేమెంట్ అనేది వస్తుంది. ఎందుకంటే మీకు ఇంకా పేమెంట్ ఆర్డర్ అనేది ప్రాసెస్ అనేది కాలేదు కాబట్టి. అయితే పైన ఈ యొక్క ఎలిజిబిలిటీలో మీకు ఏదైనా సరే ఒక్కటి రెడ్ కలర్ లో కనుక ఉండి మీకు fto ప్రాసెస్ దగ్గర రెడ్ కలర్ కనుక చూపించింది అంటే మాత్రం తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది అయితే రాదు. తప్పనిసరిగా ఎలిజిబిలిటీ దగ్గర అన్ని గ్రీన్ కలర్ లో ఉండి కింద రెడ్ కలర్ లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు పేమెంట్ అనేది వస్తుంది. పైన ఎలిజిబిలిటీలో ఏ ఒక్కటి రెడ్ కలర్ లో ఉన్నా మీకు పేమెంట్ ఆర్డర్ అనేది తప్పనిసరిగా ఫెయిల్ అనేది అవుతుంది. మీకు సంబంధించిన పేమెంట్ అనేది అయితే రాదు. తప్పనిసరిగా పీఎం కిసాన్ కి సంబంధించిన డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ అనేది ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేస్తున్నారు. కొన్ని సమయాల్లో ఈ యొక్క వెబ్సైట్ అనేది వర్క్ అనేది కావట్లేదు. వర్క్ అనేది కాని సమయంలో దీనికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అవుతున్నప్పుడు మాత్రమే అలా వస్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి, మీకు సంబంధించిన పేమెంట్ అనేది పడిందా లేదా, పడినట్లయితే మీకు సంబంధించి ఎక్కడ పేమెంట్ అనేది పడిందో కూడా మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలియజేయండి. అంటే మీకు సంబంధించి ఏ డిస్టిక్ దీనికి సంబంధించిన వివరాలు అనేది తప్పనిసరిగా వీడియో డిస్క్రిప్షన్ లో కామెంట్ అనేది చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు.